Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని స్టార్టింగ్ నుంచి చూస్తున్నవారు ప్లేలిస్ట్లో స్టార్టింగ్ నుంచి ఉంటాయి, అవి చూడండి. ఇక మనం స్టోరీలోకి వెళ్దాం. Extreme love part 61. సిగ్గుతో వాలిపోయి సోగ కళ్ళని ఊరగా పైకెత్తి ఏం చేస్తున్నారు అని అంది వణుకుతున్న పెదవులతో. ఇదే స్లో మోషన్లో ఫస్ట్ టైం నీ అందమైన కళ్ళని చూశాను. ఆ కళ్ళ మాయలో పడి నీ వెంట వన్ డే మొత్తం తిరిగాను అంటే నమ్ముతావా? అంటే అద్దం కానట్టు ఫేస్ని పెట్టింది వేద. నీ కళ్ళు నన్ను అట్రాక్ట్ చేశాయి నాకే తెలియకుండా అంటూ రెండు కళ్ళపైన పెదవి ముద్రలు వేసి నున్నగా మెరుస్తున్న బొగ్గపై కొరికాడు సిద్ధార్థ్ రెడ్డి. ఇంతలో వేద పైటని పైకి లాక్కుంటుంటే ఆపేసిన సిద్ధార్థ్ రెడ్డిని, అబ్బా ఇలాంటివన్నీ చేయకుండా చెప్పండి అంది వేద సిద్ధార్థ్ రెడ్డితో. అసలు తన గురించి చెప్పేటప్పుడు ఇలాంటివి అన్నీ డిస్టర్బెన్స్గా ఫీల్ అయిపోతుంది పాప, అందుకే ఆ ఇరిటేషన్. సరే సరే అంటూ నిన్ను చూశాను అప్పుడే. నీ ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్ వాడితో గొడవ పెట్టుకుంటుంటే తాపీగా తింటూ లోకంతో సంబంధం లేకుండా చిన్నపిల్లల ముక్కు మూతి చేసుకుంటూ తింటున్నావు చూడు, నా కళ్ళకి నువ్వు అలానే కనిపించావు, అలానే నచ్చావు కూడా. అంటే మూవీస్లో హీరోకి హీరోయిన్ అంత అందంగా కనిపించలేదా మీకు నేను అని వేద అనగానే ఉఫ్ అని అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి. సరే అంతా విసుగువద్దు మీకు, కానీ నెక్స్ట్ అని వేద అనగానే ఏంటి అదే what next అని అంది వేద. డ్యామ్, ఆ రోజు నువ్వు నా కళ్ళలోకి ఒక్కసారి చూడాల్సిందే. మొత్తంగా కారులో తిరిగేవాడిని నువ్వు నీ ఇంటికి వెళ్ళేంత వరకు నీతోనే ఉండేలా మాయ చేసి నీ వైపుకు తిప్పేసుకున్నావు అన్నాడు. నెక్స్ట్ సిద్ధార్థ్ రెడ్డి గడ్డం సవర్దిస్తున్న వేద చేతి వేలని తన నోట్లో పట్టి బంధించి కొరుకుతూ, ఫేట్ అంటే ఇదేనే, ఈ తింగరి ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నాకే దక్కాలని రాసి ఉంది కాబట్టే నువ్వు నా ఆఫీస్లో అడుగుపెట్టావు. అంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు అదే కదా? నో మరి I don't know. మరి నా వెనకాల తిరిగానన్నారు? అవును, చూడాలనిపించి తిరిగాను అని అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి. మీరు నాకు అర్థం కారు అంది వేద. అప్పుడు కాదన్నాను, కానీ ఇప్పుడు కాదు కదా. అప్పుడు కేవలం కళ్ళకి మాత్రమే నచ్చితే ఇప్పుడు నా మనసుకి నా హార్ట్కి కూడా నచ్చేశావు. అందుకే నాలో ఉన్న కన్ఫ్యూజన్ నువ్వు ఆఫీస్కి వచ్చిన మొదటి రోజు నీ మీద అప్లై చేసేసాను. నాకే తెలియకుండా నీకు ఎందుకు కనెక్ట్ అయ్యానో తెలియక కనిపించక ఎలా రియాక్ట్ అవ్వాలో, నీపై నాకున్న ఫీలింగ్స్కి ఓ పేరు పెట్టలేక నాకున్న కోపాన్ని నీ మీదకి షిఫ్ట్ చేసేసాను.
బట్ ఇప్పుడు నీ కాళ్ళు కూడా కందిపోయేలా నేను చూడలేను. కానీ ఒక్క బెడ్ టైంలో మాత్రం రెస్ట్ నెగ్లెక్ట్ చేయకు, నన్ను బేర్ చేసుకోవడం అలవాటు చేసుకో అన్నాడు. అతడు మాట్లాడుతున్న మాటలకి మనసు మురిసి ముక్కలవుతున్నా బయటపడకుండా సిద్ధార్థ్ రెడ్డి చెప్పే ప్రతి మాట తన మనసు లోతుల్లో భద్రంగా దాచుకుంటుంది వేద. ఎందుకనో తెలియదు కానీ వేదకి సిద్ధార్థ్ రెడ్డి మాటల్లో తన మీద ప్రేమ ఎంత ఉందో చెప్తుంటే ఆ ఫీల్ని ఇష్టంగా ఎంజాయ్ చేస్తుంది వేద. తను సిద్ధార్థ్ రెడ్డి ఫ్రంట్ సీట్ని వెనక్కి బెండ్ చేసి వేదాని వెనుక తోసి తన మీదకి చేరాడు అతను. జరిగిన హఠాత్ పరిణామానికి ఒక్క క్షణంలో బెదిరిపోయి అరిచేది కాస్త సిద్ధార్థ్ రెడ్డి పెదవులు మూసేయడంతో ఆ అరుపు వేద నోట్లోనే ఆగిపోయింది. తనకి నచ్చింది నచ్చినట్టు చేస్తాడు సిద్ధార్థ్ రెడ్డి. ఇన్ఫ్యాక్ట్ వేదకి కూడా అలానే సడన్గా చేసే సిద్ధార్థ్ రెడ్డి నాటీ థింగ్స్ అంటే పైకి చెప్పదు కానీ చచ్చే అంత ఇష్టం. దాంతో భారంగా కళ్ళు మూసుకుంది వేద. అతడి పెదవుల దాహం ఆమె పెదవులతో శృతి కలిపి తీర్చుకుంటుంటే చల్లని గాలిలో ఆమె శరీరం దూది కన్నా తేలిగ్గా అనిపిస్తుంది. పెరిగిన చలి, వేస్తున్న వానగాలి, ఏ క్షణమైనా వచ్చేలా ఉన్న వర్షానికి అనుకోకుండా వాళ్ళకి మొదటి రాత్రిని గుర్తు చేశాయి వేదకి. అదే క్షణంలో సిద్ధార్థ్ రెడ్డికి కూడా అలాంటి భావాన్నే ఫీల్ అవుతుంటే పెడుతున్న ముద్దుకి బ్రేక్ ఇచ్చి వేద భుజం మీద తలపెట్టాడు అతను. వీళ్ళ ఆలోచనల్లో ఉండగానే ఇద్దరి చెంపల్ని తాగుతుంది వానజల్లు. వేద ముఖం మీద వానజల్లు స్పష్టంగా కనిపిస్తుంటే సిద్ధార్థ్ రెడ్డి పెదవులు వేద చెంపని తాకాయి. దాంతో వేద పెదవులు చిన్నగా విచ్చుకుంటే ఓరగా కళ్ళను పైకెత్తి చూసింది వేద. లేట్ అవుతుంది వెళ్దామా అని చిన్నగా అడిగింది. కానీ అప్పటికే ఇష్టం లేకపోయినా ఇంట్లో అమ్మా నాన్న వచ్చేసి ఉంటారు అని అనుకుంటూ సరే అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి. అనేలోపే ఇంకోసారి వాన జల్లు పెరిగి పెద్దదై ఇద్దరి మీద పడేసరికి డోర్ క్లోజ్ చేసుకున్నారు. చిన్నగా నవ్వుతూ నేను ఎప్పుడో చెప్పాను వెళ్ళిపోదామని, విన్నారా? వినలేదు. ఇప్పుడు చూడండి ఏమైందో అంది వేద సిద్ధార్థ్ రెడ్డితో. ఇంకేం ఇంకోసారి మన సెకండ్ నైట్ అయిపోతుంది. సిగ్గు లేకుండా పచ్చిగా చెప్తుంటే తల కూడా పైకెత్తలేకపోయింది వేద. అసలు ముందు నా మీద నుంచి లెగండి, మీ బరువు మోయలేకపోతున్నా అంది వేద అతనితో.
మరి ఆ రోజు నా బరువుని రాత్రి నుంచి తెల్లవారే వరకు మోసింది నా కింద నలిగిన నువ్వే కదా అన్నాడు సిద్ధార్థ రెడ్డి. ఇదిగోండి, మీరిలా భయపెట్టకూడదు, పెట్టే పనులు అస్సలు చేయొద్దు అని చెప్తూ వెనక్కి తోస్తుంది వేద సిద్ధార్థ రెడ్డిని. ప్లీజ్నే ఒక్కసారి ఒప్పుకోవా, అస్సలు కంట్రోల్లో ఉండట్లేదు, నా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్లో తెగ లో ఫీల్ అయిపోతున్నాయి ఒక్కసారే అంటూ గాఢంగా వేద మేని నుంచి వస్తున్న పరిమళం గుండెల నిండా నింపుకుంటూ అడిగాడు సిద్ధార్థ రెడ్డి వేదాని. లేదు అన్నట్టు లిప్ మూమెంట్ ఇచ్చి స్టీరింగ్ చూపించి కార్ స్టార్ట్ చేయండి అని అంది వేద సిద్ధార్థ రెడ్డితో. ఇంతలో అమ్మ అంటూ అరిచి నొప్పి పుడుతున్న నడుంపై చేతిని ఒత్తుకుంటూ, ఇలాగే ఏదో ఒకరోజు నా చిట్టి నడుంని జాలి దయ లేకుండా విరగ్గొట్టేస్తారు మీరు అని వేద ఆవేశంగా అంటుంటే, స్మూత్గా హ్యాండిల్ చేస్తా, then ఓకేనా అని అడిగితే సిద్ధార్థ రెడ్డి మౌనం మాత్రమే తన సమాధానం అయితే ఇష్టం లేదనుకుంటున్న సిద్ధార్థ రెడ్డి ఆమె మీద నుంచి పైకి లేస్తుంటే వెళ్ళనివ్వకుండా తన మీదకి లాక్కుంది వేద. అది ఇప్పుడు వద్దు, మిమ్మల్ని నా నుంచి దూరంగా వెళ్ళమని నేను చెప్పలేదుగా, మీతో ఇష్టంగా జత కలిసిన ఎక్కడో తప్పు చేశానని చిన్న గిల్టీ ఫీల్ అయితే ఇప్పటికీ నాలో అలానే ఉంది. అందుకనే ఈసారి పెద్దలు కుదిర్చిన ముహూర్తం వరకు అన్నా ఆగితే బెటర్ అన్నది నా ఫీలింగ్. అంతకు మించి మిమ్మల్ని ఆపే ఉద్దేశం నాలో లేదు, అసలు ఆ ఆలోచన కూడా నాకు రాదు. మీకు ఇష్టమైతే నాలో కలిసిపోవచ్చు, నేనేమి అభ్యంతరం చెప్పను అని చిన్నపిల్లల చెంప మీద జారుతున్న కన్నీళ్ళు తుడుచుకుంటూ అంది వేద. దాంతో మౌనంగా సిద్ధార్థ రెడ్డి ఇద్దరి పొజిషన్స్ చేంజ్ చేస్తూ తన కింద పడుకున్న వేదాన్ని పైకి తెచ్చుకునేలాగా అడ్జస్ట్ చేసుకుని, నిన్ను నాలోకి చేర్చుకునే పద్ధతి అదొకటి, దానితో నువ్వు నాకు మరింత దగ్గరగా, నిన్ను నేను వదలలేనంతగా ఇద్దరం ఒకే చోట ఉండేలా చేస్తుంది, అందుకే నువ్వంటే నాకు అంత పిచ్చి అన్నాడు సిద్ధార్థ రెడ్డి. ఇకపై డైలీ కేవలం 3 వీడియోస్ మాత్రమే వస్తాయి. యూట్యూబ్కి 4 వీడియోస్ are 5 videos చేయకూడదంట. సో 3 వీడియోస్ మాత్రమే ఇకపై ఇస్తాను. ఈ స్టోరీవి Extreme love story 2 videos అయితే నిన్నే వరిస్తా స్టోరీ 1, అలాగే ఇంకొక రోజు నిన్నే వరిస్తా స్టోరీ 2 వీడియోస్ అయితే Extreme love 1 1. ఇక thank you for watching.